Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అలాగనే విశేషమైన పర్వదినాలైనటువంటి అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథుల్లో పూజలు అనేది చేసి రెట్టింపు ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో రేపు అతి శక్తివంతమైన అమావాస్య అండి. మనకి ఆదివారం నాడు అమావాస్య రావడం అనేది చాలా అద్భుతం అన్నమాట. అందువల్ల మనం ఎన్నో పూజలు పరిహారాలు చేయాలి అని మనం ఆలోచిస్తూ ఉంటామండి. అలా కాకుండా పొద్దున లేస్తూ లేస్తూనే మన అరచేతులను చూసుకుంటూ గనక ఈ ఒక్క మాటని ఒక ఇరవై నాలుగు సార్లు గనక మనం అనుకోగలిగితే నిజంగానండి మన కోరిక అనేది ఆ రోజు రాత్రికి అమ్మవారు తీర్చడానికి అవకాశం ఉంటుందండి. మరి ఆ మాట ఏంటి, ఎలా అనుకోవాలి, ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. రేపు అమావాస్య అండి. రేపంతా కూడా చాలా మంచి గడియలు ఉన్నాయండి. అందువల్ల మనం చేసే చిన్న చిన్న పరిహారాలు కూడా మంచి రిజల్ట్ ఇస్తుంది. అందువల్ల ఉదయం లేస్తూ లేస్తూ అంటే మనం ఈ మాటని స్నానం చేసి అనుకోవాలా, ఏమైనా నియమాలు పాటించాలంటే కనుక అదేమీ లేదండి. ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం ఏం లేదు. మనం పొద్దున లేవగానే మీరు అరచేతులను చూసైనా సరే అనుకోవచ్చు, లేకపోతే స్నానం చేసిన తర్వాత అయినా అనుకోవచ్చండి. ఆ రోజు రాత్రి పన్నెండు గంటలలోపు మీరు అనుకోగలిగితే నిజంగా ఆ రోజు మీరు ఏదైతే కోరికైతే అమ్మను తలుచుకుంటున్నారో, ఇలా ఇరవై నాలుగు సార్లు అమ్మను పిలుస్తున్నారో ఖచ్చితంగా అమ్మవారు మీ కోరిక తీర్చడం జరుగుతుంది. రేపు రాబోయే అమావాస్య అనేది ఒక అతీత శక్తి కలిగినటువంటి ఒక అమావాస్య అండి. రేపు అది కూడాను ఆదివారం రావడం వల్ల నిజంగా ప్రపంచానికి చాలా వరకు కూడా పది రెట్ల వరకు ఉండేటటువంటి శక్తి కంటే కూడా వంద రెట్ల శక్తి అనేది ఎక్కువగా ఉంటుందండి. నిజంగా మీరు చేసే ప్రతి విషయం కూడా ప్రపంచానికి తొందరగా కనెక్ట్ అవుతుంది. అందువల్ల మనం అనుకోగలిగినటువంటి మాటను ఎలా అనుకోవాలి ఈరోజు చూద్దామండి. పొద్దున లేవగానే మీరు అరచేతులను చూసే అలవాటు ఉన్నవాళ్ళు ఎవరైనా సరే, వారాహి అమ్మవారిని నమ్మి పూజలు పరిహారాలు చేసే ఎవరైనా సరే, ఎలాంటి మతస్థులైనా సరే మీరు అనుకోవచ్చండి. మీ నమ్మకమే మిమ్మల్ని కాపాడుతుంది. ఇంకా పొద్దునే లేవగానే మీరు అనుకోవాల్సింది ఏంటి అంటే, మనం వారాహి అమ్మవారిని ఈ కలియుగంలో మనం పిలుస్తూ ఉంటామండి. ఎన్నో రకాల పేర్లతో పిలుస్తూ ఉంటాము. నిజంగా ఇలాంటి మంత్రాలతోనే అమ్మవారిని పిలవాలి అంటే కనుక అమ్మవారి బీజాక్షరాలతోనే కాకుండా మనస్ఫూర్తిగా అమ్మ అని పిలిచినా కూడా అమ్మవారు పలుకుతారండి రేపు. అలాంటి మాట ఏంటి అంటే గనక, వరాలను ప్రసాదించే వారాహి తల్లి, మా ఇంటికి రా తల్లి, నా కష్టాలను తీర్చు, నా కోరికలను తీర్చు తల్లి అని చెప్పి మనం ఒక ఇరవై నాలుగు సార్లండి మనం ఏదైతే ఒక విషయం పొద్దున లేవగానే ఆలోచిస్తూ అనుకుంటూ ఉంటామో, అమ్మను అడుగుతూ ఉంటామో అది ఖచ్చితంగా జరుగుతాయండి. మరి అలాంటిది రేపు అమావాస్య కాబట్టి ఒకసారి అనుకున్న అమ్మవారు మన కోరికను తీరుస్తారండి.
వరాలను వెదజల్లే వారాహి అమ్మ, నా ఇంటికి రా తల్లి, నా కష్టాలను తీర్చు తల్లి, నా సమస్యలను తీర్చు అని అమ్మను అడిగితే కనుక ఖచ్చితంగా ఆ రోజు రాత్రిలోపు మన కోరికను తీర్చడానికి అవకాశం ఉంటుందండి. అమ్మను ఎప్పుడూ కూడానండి మనం ఎక్కువగా పూజలు పరిహారాలు చేసి ఎక్కువ నైవేద్యాలు అభిషేకాలు చేయాలి అనే దానికంటే కూడాను నిజంగా ప్రేమతో ఒక మాటను అమ్మను పిలిస్తే చాలండి, అమ్మవారు పలుకుతారనమాట. ఎందుకు మనం ఇరవై నాలుగు సార్లు అనుకుంటున్నామంటే గనక రెండు ప్లస్ నాలుగు కూడితే గనక ఆరు వస్తుందండి. ఆరు శుక్ర భగవానుడి యొక్క ఇష్టమైన సంఖ్య. అందువలన మనకు ఎలాంటి కోరికనైనా డబ్బుతో ముడిపడి ఉంటుంది. ఈ రోజులో డబ్బుతో అవసరం లేని పని అంటూ ఏది ఉండదు కదండి. అలాంటి డబ్బు అనేది ఏమైనా ఉన్నా మనకు మిగతా సమస్యలన్నిటికీ కూడాను ఈ మంత్రం అనేది అమ్మను ఇలా పిలవడం వలన ఖచ్చితంగా తీరుతుందండి. అమావాస్య రోజున మీరు మనస్ఫూర్తిగా ఏం చేసినా కూడా అమ్మవారు పలుకుతారు. మీ కష్టాన్ని అర్థం చేసుకుంటారండి. తీర్చడానికి అమ్మ సిద్ధంగా ఉంటారు. మీరు ఒక్కసారి ఈ వీడియోలో చెప్పినట్లుగా ప్రయత్నించి చూడండి. ఒక్క ఇరవై నాలుగు సార్లు పొద్దున నుంచి సాయంత్రం లోపు ఎప్పుడైనా సరే అనుకోవచ్చండి. కాకపోతే పొద్దున లేవగానే మీరు అనుకోగలిగితే గనుక అమ్మవారు మన ఇంట్లో ప్రవేశించడం, మన కష్టాలను తీర్చడం అనేది వెంటనే జరుగుతుందండి. నమ్మకంతో ప్రయత్నించి చూడండి, తప్పకుండా అమ్మవారు మీ యొక్క కష్టాలను తీరుస్తారు. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. మరి ఇక ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.